తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు కోనిరెడ్డి. అసలు ఇంట్లో నెమలి పింఛాన్ని పెట్టుకోవచ్చా? nemali pincham ఇంట్లోని, షాపుల్లోని, కారుల్లోని ఇలా ఉండటం వల్ల ఏమైనా లాభాలుంటాయా, నష్టాలుంటాయా అనే విషయాల్ని మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు వేదిక్ మహావాస్తు డాక్టర్ BVSS Reddy గారు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక గారు.
సార్, అసలు నెమలి పింఛాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా?
Shiva Om. Welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. జగతత్ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ శ్రీ యాగంటి ఉమామహేశ్వరౌ శ్రీ దక్షిణామూర్తయే నమః. ఇక్కడ nemali pincham అనేది మనం చూసుకున్నట్లయితే కృష్ణతత్వానికి ప్రతీక. కాబట్టి కృష్ణుణ్ణి ఊహించుకుంటే నెమలిక ఆటోమేటిక్గా మనకు పిక్చర్లోకి వస్తుంది. నెమలికను చూడంగానే కృష్ణుడు పిక్చర్లోకి వస్తాడు. సో వీళ్ళిద్దరికీ విడదీయరానంత సంబంధం ఉంటుంది. ఎందుకు శ్రీకృష్ణుడు ఎప్పుడు కూడా నెమలికను ఇష్టపడేవాడు, గోవులను ఇష్టపడేవాడు అని మనం చూసుకున్నట్లయితే అసలు కృష్ణ అనే దాని అర్థం ఏంటో తెలుసా మీకు? కృష్ణుడు కృష్ణ అని అంటే అసలు అనంతం, అంటే ఇన్ఫినిటీ. కృష్ణతత్వము అని అంటే మన ప్రేమ కానీ మన భావం కానీ టోటల్గా ఇన్ఫినిటీగా ఉండాలి. అది అది కేవలం ఒక తల్లి మాత్రమే ఇవ్వగలుగుతుంది. అని అంటే తల్లి ప్రేమను మనం కొలవలేము ఎప్పుడు కూడా. కాబట్టి తల్లి ఎంతకైనా తన పిల్లల కోసము త్యాగపడుతుంది. సో ఇక్కడ ఒక nemali pincham అనేది మనకు కృష్ణతత్వానికి ప్రతీకగా మనం చెప్పుకున్నాం. అయితే దీనికి ఉన్న ప్రత్యేకతలు ఏంటి అనేది మనం చూసుకుంటే, మన కన్ను చూడగలిగే రేంజ్ ఏదైతే ఉంటుందో, చిన్నప్పుడు అందరూ ఒక స్పెక్ట్రంలోంచి ఒక లైట్ పాస్ చేస్తే ఏడు కలర్స్ వస్తాయని అందరూ చూసి ఉంటారు. దీన్ని స్పెక్ట్రమ్ పరీక్ష అంటారు. అందులో పైన వైలెట్ కలర్ వస్తే కింద రెడ్ వస్తుంది. V I B G Y O R, violet, indigo, blue, green, yellow, orange, red. వీటిని సప్తవర్ణాలు అంటారు. ఈ సప్తవర్ణాలు మనలో ఉండే ఏడు చక్రాలకు ప్రతీకలు. ఈ ఏడు కలర్లు నెమలికలో మనకు దర్శనమిస్తాయి. కాబట్టి ఈ సెవెన్ చక్రాస్ బ్యాలెన్స్ చేసుకోవడానికి, మన మైండ్ని కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి నెమలిక అనేది చాలా ప్రధానమైనటువంటిది. అంటే ఇక్కడ వచ్చేసరికి అలాగే నెమలికతో ఆయుర్వేదంలో ఎన్నో రకాల ఔషధాలు తయారు చేస్తారు. వీటి బూడిదతో కొన్ని రకాల వైద్యాలు చేస్తారు, రేర్ డిసీజెస్కు ట్రీట్మెంట్ ఇస్తారు. సో ఇది అన్నట్టు. అయితే ఇక్కడ vastu వరకు వచ్చేసరికి మనకు నెమలి ఈకకు ఎందుకంత ప్రాధాన్యము అని చూసుకుంటే, ఒక రాజుకు కిరీటము ఏ రకంగా ఆయనకు ఒక గౌరవాన్ని ఇస్తుందో, అదే రకంగా ఈశ్వరుడి నెత్తిన గంగామాత, అలాగే నెలవంక అంటే చంద్రుడు ఉంటాడు, ఆయనకు అలంకారం అది. అలాగే శ్రీకృష్ణుడికి నెత్తిన nemali pincham అలంకారం. అలాగే ఇంటిలో మనకు ఉత్తర దిశ, నార్త్ దిశ ఏదైతే ఉంటుందో అక్కడ మనము రెండు నెమలి పించాలు ఒకదానికొకటి ఎదురుగా మనం పెట్టి ఒక ఆర్చ్ మాదిరి మనం పెట్టుకున్నట్లయితే అక్కడ మనీ అట్రాక్షన్కి అనేది ఉపయోగపడుతుంది.
అంటే ఈ nemali pincham అనేది డబ్బును అట్రాక్ట్ చేయగలిగే శక్తి ఉంది. అలాగే వీటితో పాటు నెగిటివ్ ఎనర్జీని తీసివేసే శక్తి ఉంది. కాబట్టి కొన్ని ఆధ్యాత్మికంగా చూసుకుంటే ప్రతి మతం వాళ్ళు దీన్ని ఉపయోగిస్తారు. హిందూ మతంలో దీనికి అసలు చెప్పనక్కర్లేదు. అలాగే క్రిస్టియన్స్ చూసుకున్నట్లయితే వాళ్ళు కూడా చర్చిల్లో వాడతారు. ముస్లిమ్స్ అయితే దర్గాల్లోనూ వేరే చోట వీటితో చేసినటువంటి ఒక కర్రలు, nemali వీకలన్నీ కలిపి పెట్టేసి వాటితో వాళ్ళు నెత్తిన చర్చడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది ఫకీర్లు nemali pinchamతో విభూతి వేసి ఇళ్ళంతా ఊడుస్తారు. సో ఈ రకంగా అన్ని మతాలకు సంబంధించింది నెమలిక. మనకు ఎస్పెషల్లీ ఇండియాలో చూస్తే ఆధ్యాత్మికంగా రెండు వేల సంవత్సరాల నుంచి మనము నెమలితో, nemali pinchamతో కనెక్ట్ అయి ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనము ఈ ధనాకర్షణకు వాడే ఈ నెమలికి నెగిటివ్ ఎనర్జీని తీసివేసే శక్తి కూడా ఉంది అని మనం చెప్పుకున్నాం. ఇక్కడ మనకు కనపడే స్పెక్ట్రంలో ఉండే కలర్స్ ఏవైతే violet, indigo, blue, green, yellow, orange, red అని చెప్పుకున్నాం కదా, ఇవి అన్నీ కూడా మనకి ఈ nemali వీకలో కనపడతాయి. మీరు బాగా గమనిస్తే నెమలిలో కన్ను అనేది ఉంటుంది. అని అంటే దీంట్లో ప్రత్యేక ఆకర్షణ కన్ను. నార్మల్గా నెమలిని మనం చూసినప్పుడు ఈ nemali pincham అనేది కనపడదు, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే కనపడుతుంది. అసలు నెమలిని జాతీయ పక్షిగా మనం పేర్కొంటాం. దానికి కారణాలు అనేక కారణాలు ఉన్నాయి. అది ఆధ్యాత్మికంగా కావచ్చు, వాటికి ఉన్నటువంటి ప్రత్యేకతలు కావచ్చు అనేది. కాకపోతే అందరికీ పీకాక్ అనగానే nemali అని అందరికీ ఉంటుంది. కానీ పీకాక్ అని అంటే అది మేల్ని మాత్రమే పీకాక్ అంటాము. మగ నెమలికి మాత్రమే nemali pincham ఉంటుంది, ఆడ నెమలికి ఉండదు. ఆడ నెమలిని ఆకర్షించడానికి ఈ పురి విప్పి నాట్యం ఆడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మూడు రకాల ప్రయోజనాలకు nemali అనేది వాడుకుంటుంది ఈ పురి విప్పి నాట్యం చేయడం అనేది. ఒకటి వచ్చేసి తన సంతానోత్పత్తికి, అంటే ఆడ నెమలిని ఆకర్షించడానికి. అసలు ఆడ nemali ఎలా సెలెక్ట్ చేసుకుంటాయి మగ నెమలు అంటే వాటి pincham యొక్క పరిమాణాన్ని బట్టి, ఈ వీటిలో ఉండే కలర్స్, వాటిలో ఉండే అట్రాక్షన్ బట్టి సెలెక్ట్ చేసుకుంటాయి. సో ఇక్కడ ఇది అన్నట్టు. రెండవది వచ్చేసి వాళ్ళకి ఏదైనా ప్రమాదం ఎదురైనప్పుడు ఎదుటిగా ఉన్న జంతువును భయపెట్టడానికి కూడా పురి విప్పుతాయి. కాబట్టి వాటిలో ఉన్నటువంటి మల్టీ కలర్స్ చూసేసరికి ఎదురుగా జంతువులు భయపడతాయి. కలర్స్ జంతువులకు ఎక్కువ కలర్స్ చూడడం ఇష్టం ఉండదు కాబట్టి అదొకటి. తర్వాత ఇక మూడవ విషయానికి వచ్చినప్పుడు అవి భాష, ఒకరికొకరు మనకి భాష చేంజ్ చేసుకోవడానికి కొన్ని కోడ్ లాంగ్వేజ్ కూడా పింఛాన్ని వాడుకుంటాయి. అని అంటే ఒకరితో ఒకరు సంభాషించడానికి కూడా ఈ nemali పింఛాలు అనేది పురిని వాడుకుంటాయి. ఇది అన్నట్టు. మిగతా వాటిలో చూసుకుంటే ఇది పక్షి జాతికి చెందినదే అయినా వేరే వాటితో పోల్చుకుంటే చాలా బరువు ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎక్కువ దూరం ఎగురుతూ వెళ్ళలేదు, కొంత దూరం మాత్రమే ఎగురుతూ వెళ్ళగలుగుతుంది. పొడవైన జంతువు, భూమి మీద ఉన్న పొడవైన పక్షి జాతుల్లో చూసుకుంటే nemali అని అంటే దాదాపు ఆరు అడుగుల పైన ఉంటుంది. అందులో వీటి nemali యొక్క పింఛమే మూడున్నర నుంచి నాలుగు అడుగుల వరకు ఉంటాయి. రైట్, ఇది అన్నట్లు. సో ఇది నెమలికి సంబంధించింది. అనేక ప్రత్యేక సందర్భాల్లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు నెమలిని కుమారస్వామి వాహనంగా కూడా మనం గుర్తిస్తాం. కాబట్టి కుమారస్వామి ఏ గ్రహానికి ప్రతీక అంటే మంగళ గ్రహానికి. మంగళం అని అంటే శుభకార్యాలు ఎక్కువగా జరిగే చోట మంగళుడు అనేది ఉంటాడు. అంగారకుడు ఇప్పుడు మనం మార్స్ మీదకి వెళ్ళడానికి చూస్తున్నాం కదా, అదే అన్నట్టు. కాబట్టి ఈ రకంగా కుమారస్వామికి వాహనమైనటువంటి nemali ప్రతీక కారణంగా మంగళ కార్యక్రమాలకు కూడా ఇది సూచికగా చెప్పబడుతుంది. అంటే మీకు కలలో నెమలీక కనపడింది అనుకోండి, త్వరలో ఏదో మంచి కార్యక్రమం జరగబోతుంది. అది పెళ్లి కావచ్చు, లేకపోతే ఏదైనా ఇల్లు కట్టుకోవడము, శంకుస్థాపన లాంటివి కావచ్చు, ఏదైనా మంచి వ్యాపారం కావచ్చు, ధనార్జన కావచ్చు. కాబట్టి ఇవి ఏ రకంగా మనకు సూచనలు ఇస్తాయంటే కలలో నెమలీక మీకు కనపడితే మీకు మంచి జరగబోతుంది అని అర్థం. కాబట్టి ఈ రకంగా అనేక రకాలుగా మనకు ఇది మనకు కనపడుతుంది. అయితే ఇంట్లో ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు, వాటి యొక్క పర్పస్ను మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పిల్లలకందరికీ చదువుకునే సీజన్ అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎగ్జామ్స్లో వాళ్ళకు కాన్సన్ట్రేషన్ కుదరడానికి నెమలీక ఎంతో పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. నేను చెప్పా కదా, అందులో కన్ను లవ్ సింబల్ రివర్స్లో ఉంటుంది అందులో. కాబట్టి ఈ nemali కన్ను అనేది ప్రత్యేకంగా వాళ్ళకు కాన్సన్ట్రేషన్ కోసం ఉంటుంది. అందుకే పిల్లలు nemali కంటే ఇష్టపడని పిల్లలు ఎవరు ఉండరు. చాలామంది బుక్కులో పెట్టుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు మేము కూడా అలాగే పెట్టుకొని చూసాం. కాబట్టి ఈ రకంగా పెట్టుకొని దాన్ని పక్కన పెట్టుకున్న వాళ్ళకి కాన్సన్ట్రేషన్ కుదురుతుంది, చదువు మీద ధ్యాస పెరుగుతుంది ఒకటి. రెండవది, చాలామందికి ఇప్పుడున్నటువంటి సందర్భాల్లో ఈగో ప్రాబ్లమ్స్తో భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నాయి, మనస్పర్ధలు, ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ మధ్యన సఖ్యత రావడానికి నెమలీకను మనము తూర్పు వైపు లేదా తూర్పు ఈశాన్యం వైపు మనం దీన్ని వాడుకోవచ్చు. ఈస్ట్ దిశ అని అంటే తూర్పు దిశ మనకి పబ్లిక్ రిలేషన్స్, బయట వాళ్ళతోనే మంచి రిలేషన్స్ నడపగలిగేంత శక్తి ఈస్ట్కు ఉంటుంది. మరి ఇంకా సొంత ఇంట్లో వాళ్ళది ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఏం చేయాలి, దానికి మనం తూర్పు గోడమైన తూర్పు ఈశాన్యపు గోడ మీద మనం నెమలీకను పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఉత్తర దిశలో మనం పెట్టుకున్నట్లయితే ధనాకర్షణకు, ధనార్జితానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో ఇది చూసుకుంటే, ఇక వ్యాపార విషయాల్లో మనం చూసుకున్నాం అనుకోండి, షాప్స్ కానీ లేకపోతే మాల్స్ కానీ ఇంకొన్ని ఫ్యాక్టరీస్ కానీ, అక్కడ వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడుతుందని అంటే అక్కడ పనిచేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మధ్యలో కీచులాటలు లేకుండా, ఎందుకంటే అది టీం వర్క్. ఒక గార్మెంట్ షాప్ ఉందనుకోండి, అందులో వచ్చిన వాళ్ళకి అందరూ కరెక్ట్గా చూపిస్తేనే వాళ్ళకి సేల్స్ అవుతాయి. అలా చూపించాలంటే వచ్చిన ప్రతి కస్టమర్ను వాళ్ళకు దగ్గర ఉన్నటువంటి వర్కర్స్ బాగా welcome చెప్పి తీసుకోవాల్సి ఉంటుంది, మంచిగా స్వాగతించాల్సి ఉంటుంది. అలా చేయడానికి వీళ్లకు మంచిగా ఈ అలవాట్లు అనేది అవుతాయి. అంటే సఖ్యత అనేది నేర్పుతుంది nemali pincham. కాబట్టి ఇది కూడా వీళ్ళకు కనపడేటట్లు షాపుల్లో కూడా ఈస్ట్ వైపు కానీ నార్త్ వైపు కానీ మనం పెట్టుకోవచ్చు. అయితే రెండుగా ఉన్నవి పెట్టుకోవాలి, జోడి అన్నది ఎప్పుడు కూడా. ప్రకృతిలో సిమెట్రికల్ ఉందండి, మన మనిషిని కూడా చూస్తే రెండు భాగాలుగా కనపడతాం మనం. కాబట్టి లైఫ్లో ఎప్పటికీ కూడా సిమెట్రికల్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఒకదానికొకటి ఎదురుగా రెండుగా పెట్టుకోవడం అనేది మనము పరిపాటిగా చూస్తూ ఉంటాం. సో vastuకు సంబంధించి ఇది ఒక ధనార్జనకు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ తీసివేయడానికి, భార్యాభర్తల మధ్య సఖ్యతకు, పిల్లల చదువుకు, కాన్సన్ట్రేషన్కు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
సార్ మరి అయితే అంటే ఇంట్లోనే వ్యాపార స్థలాల్లోనే పెట్టుకోవచ్చు అన్నారు. మరి వాహనాల్లో ప్రయాణించేటప్పుడు చాలా మంది విఘ్నేశ్వరుడివి అని చెప్పేసి ఇట్లా పెట్టుకుంటుంటారు కదా, అలానే ఈ nemali పింఛాలను కూడా పెట్టుకోవచ్చా?
డెఫినెట్గా అండి, శుభసూచకంగా ఉన్నది ఏదైనా కూడా మనము ప్రయాణానికి ముందుగా చూసి మొదలు పెడతాం. అది స్వస్తిక్ కావచ్చు, ఓం కావచ్చు, అలాగే nemali pincham కావచ్చు, విఘ్నాయ వినే విఘ్నేశ్వరుడు కావచ్చు. సో ఇలా ఏది మొదలుపెట్టినా, ఏది చూసి మొదలుపెట్టినా అది సక్సెస్ అవుతుంది. కాబట్టి వెహికల్లో ఎప్పుడు కూడా మీతో పాటు రెండు nemali pincham మీరు పెట్టుకున్నట్లయితే వెళ్ళే టైం మీరు చూసుకొని అక్కర్లేదు. యాక్చువల్గా అయితే టైం చూసుకొని బయలుదేరాల్సి ఉంటుంది, వాళ్ళు ఏ టైంలో వెళ్తున్నారు ఆ పని సక్సెస్. ఎప్పుడైతే ఇది మీరు పెట్టుకొని వెళ్ళారో మీరు వెళ్ళే టైంను ఆటోమేటిక్గా అది పాజిటివ్గా మంచిగా చేస్తుంది, మీరు వెళ్ళే పని సక్సెస్ చేస్తుంది. కాబట్టి ఈ రకంగా ఇది పని సక్సెస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది వెహికల్స్లో తీసుకుని వెళ్తే.
Right, thank you so much sir. ఈరోజు మాకు ఈ నెమలి పింఛానికి సంబంధించి చాలా విషయాలు చెప్పారు. Thank you so much sir.
Shiva.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.